సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ అద్దంలో ఒకరోజు, రచన శీలా సుభద్రాదేవి. ఈ కథ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము సెప్టెంబర్ నెల పదవ తేదీ ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైంది. ఇప్పుడు కథ వినండి. అద్దంలో ఒకరోజు. బయట విజిల్ శబ్దం వినపడేసరికి గబాలున లేచింది యమున. అప్పుడే చెత్త తీసుకువెళ్ళే అబ్బాయి వచ్చేసినట్లున్నాడు అనుకుంటూ బద్ధకాన్ని ఒక్క ఉదుటున విదిలించి కప్పుకున్న దుప్పటి మడత పెట్టింది. వంటగదిలోని చెత్తబుట్టను తీసుకొచ్చి వీధి తలుపు తీసి గుమ్మం పక్కనే పెట్టింది. తలుపు దగ్గర పడి ఉన్న వార్తాపత్రిక తీసి హాల్లోని టీపాయ్ మీద పెట్టింది. ఓసారి గడియారం వైపు చూసి జడను ముడివేసుకుంటూ స్నానాల గదిలో దూరింది. తొందరగా కాలకృత్యాలు తీర్చుకుని అక్కడే ఉన్న అద్దంలో బొట్టు సవరించుకుంటూ తొంగి చూసింది. కానీ యమునకు తన ముఖం కనిపించలేదు సరికదా, పనమ్మాయి లక్ష్మి ముఖం కనిపించింది. అన్నట్లు లక్ష్మి తన భర్తకి ఒంట్లో బాగాలేదని ఈరోజు రానన్నది కదా. మనసులో చేయాల్సిన పని బెంగ గంట మోగినట్లు గుర్తు చేసింది. ఇక అంతే టైం ఉందేమో, కాసేపు పేపర్లో హెడ్లైన్లు తిరగేద్దామనుకున్న ఆలోచనని కూడా ముఖం తుడుచుకుంటూ తువ్వాలతో తుడిచేసుకుని వంటింట్లోకి పరిగెట్టింది. ఈరోజు వంటకి కావాల్సిన గిన్నెలన్నీ ఉన్నాయో లేదో చూసుకుని కుక్కర్లో పప్పు గిన్నె, బియ్యం కడిగి మరో గిన్నె సర్దిపెట్టి స్టవ్ వెలిగించింది. చకచక బంగాళదుంపలు కోసి మూకుట్లో పోసేసింది. ఉప్మా తాలింపు పెట్టి మధ్యలో వెళ్ళి పిల్లలిద్దరినీ ఒక్క కుదుపు కుదిపి లేవకొట్టింది. ఈ హడావిడికి లేచి ముఖం కడుక్కుని చేత్తో పేపర్ పట్టుకుని ఆవలిస్తూనే ఏమన్నా సాయం చేయాలా అని ఓ కేక పెట్టి సమాధానం కోసం ఆగకుండానే సోఫాలో కూర్చున్న భర్తపై ఓ చూపు విసిరింది యమున. కాఫీ కప్పు తీసుకెళ్ళి భర్త మురళి కూర్చున్న సోఫా ముందు టీపాయ్పై టక్కున పెట్టింది. సాయం కావాలో అక్కర్లేదో వంటింట్లోకి ఒకసారి వస్తే తెలుస్తుంది మనసులోనే అనుకుని పళ్ళు కొరుక్కుని సమాధానం ఏమీ చెప్పకుండానే మళ్ళీ ముసుగుదన్ని పడుకున్న కొడుకు వీపు మీద ఒక్క చరుపు చరిచి దుప్పటి లాగింది. స్పీడ్ మోషన్లో ఎలాగైతేనే ఎనిమిది కల్లా పని పూర్తి చేసుకుని పిల్లలకి తనకి టిఫిన్ క్యారియర్లు సర్ది టిఫిన్లు ప్లేట్లలో వేసి టేబుల్ మీద పెట్టి అందరినీ తినమని కేకపెట్టి తాను తయారు కావటం మొదలుపెట్టింది యమున. చీర మడతలు సర్దుకుంటూ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ అద్దం ముందు నిలబడింది. నేను చదువుకోకపోవటం వల్ల ఇంటి చాకరికే అంకితమయ్యాను అంటున్న అక్కయ్య అద్దంలో కనిపించింది. రంగులు మారుతున్న ముఖానికి కాస్త పౌడర్ అద్దుకుంది యమున. అప్పటికే స్కూల్ బస్ హారన్ మోగుతుంటే పిల్లల్ని పరిగెత్తించి బస్ ఎక్కించింది. చేతికి వాచి తగిలించుకుంటూ అప్పుడే తొమ్మిది దాటిపోయింది, ఆఫీస్ బస్సులు వెళ్ళిపోతాయో ఏమిటో అని ఉప్పా నోట్లో కుక్కుని బ్యాగ్ తగిలించుకుని నేను బయలుదేరుతున్నా, తలుపు వేసుకుని ఆ తర్వాత స్నానానికి వెళ్ళండి అంటూ గుమ్మం దిగింది. యమున భర్త మురళి ఉద్యోగం షిఫ్టుల్లో పనిచేసేది కావటంతో పన్నెండింటికి వెళ్తాడు. రాత్రి ఆలస్యంగా వచ్చి ఉదయం తొందరగా లేవటానికి ఇష్టపడడు. యమున ఎలా అయితేనేం ఆఫీస్ బస్సును అందుకుని సీట్లో కూలబడి అమ్మయ్యా అని నిట్టూర్చింది. లేడీస్ బస్సులోని మహిళలందరూ కాసేపు ఇంటి చాకరీ కష్టాలు చెప్పుకుని ఒకరినొకరు ఓదార్చుకున్నారు. ఉద్యోగం మానేయని పిల్లల చదువులు, వారి భవిష్యత్ కోసం కూడబెట్టాల్సిన ఆర్థిక అవసరాలు గుర్తుకు తెచ్చుకున్నారు. ఇంత చదువుకొని ఆర్థిక స్వావలంబన పొందామని తమని తాము భుజాలు చరుచుకుంటూ ఉదయమే వంటింట్లో చేసే కథాకళిని తలుచుకుంటూనే ఇంట్లో వంటింటి కుందేళ్లుగా అయిపోతున్నందుకు ఇంటా బయట నలిగిపోతున్న శరీరాలతో వాపోయారు బస్సులోని ఉద్యోగినులు. ఆఫీస్లో అడుగుపెట్టిన యమున సీటులో కూలబడి ఓ గుక్కెడు మంచినీళ్లు తాగి ఆ రోజు చేయాల్సిన పనులేమిటా అని అక్కడున్న ఫైళ్ళన్నింటినీ పరిశీలిస్తూ తొందరగా పూర్తి చేయాల్సిన ముఖ్యమైన ఫైళ్లను విడదీసి ఫైళ్లలో ముఖం దూర్చింది. ఇందిరా, యమునా లంచ్కి వెళ్దాంరా, ఆకలికి తలనొప్పిగా ఉంది అంటూ వచ్చింది. వాచి చూసుకుంటూ అప్పుడే లంచ్ టైం అయ్యిందా అనుకుంటూ లేచింది యమున. యమునకి కూడా తలదిమ్ముగా ఉండి కాస్త ముఖం కడుక్కుంటే తగ్గుతుందని వాష్రూమ్కి వెళ్ళి చల్లటి నీళ్లు ముఖం మీద చల్లుకుంటూ ఎదురుగా అద్దంలోకి చూసింది. ఆమెకి తన ముఖం కాక బస్సులోనూ ఆఫీస్లోనూ తనకు తెలిసిన ఉద్యోగినుల ముఖాలన్నీ యానిమేషన్ చిత్రాల్లా ఒకదాని తర్వాత ఒకటి కనిపిస్తున్నాయి.
యమునకి విసుగ్గా అనిపించింది. అద్దంలో నా ముఖం కనిపించదేం అని ముఖం రుమాలతో తుడుచుకుంటూ చికాకును తుడుచుకుని కణతలు నొక్కుంటూ బయటకు వచ్చింది. ఏమిటోయ్, నీకు తలనొప్పిగా ఉందా అంది ఇందిర. బలహీనంగా నవ్వింది యమున. లంచ్ పూర్తి చేసి మళ్ళీ సీట్లో కూర్చున్నాక ఐదు కొట్టే వరకు మరి ఇల్లు గుర్తుండదు. అందులోనూ రెండు రోజుల్లో ఆఫీస్లో ఆడిషన్ ఉందని మేనేజర్ ముందే హెచ్చరించాడు. తల ఎత్తకుండా ఫైల్స్ చూస్తున్న యమునకి ఫోన్లో వరుసగా వస్తున్న మెసేజ్ రింగ్ విని సెల్ ఫోన్ తీసి చూసింది. రేపు పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టడానికి ఆఖరి రోజు అని స్కూల్ వాళ్ళు పంపిన రిమైండర్లు. వెంటనే భర్తకు ఫోన్ చేసింది. ఆఫీస్లో నాకు ఈ రెండు మూడు రోజులు బిజీ, రేపు పిల్లలకి ఫీజు కట్టి తర్వాత ఆఫీస్కి వెళ్ళండి, మళ్ళా నేను మీకు చెప్పడం మర్చిపోతానేమోనని ఇప్పుడే చెప్తున్నాను, మీరు రిమైండర్ పెట్టుకోండి అంది. అబ్బా, నాకు కుదరలేదు, నువ్వే లంచ్ టైంలో వెళ్ళి కట్టేద్దు, ఎప్పుడూ నువ్వే వెళ్తావు కదా అన్నాడు మురళి. యమున మరింకేమీ మాట్లాడలేదు. ఇక ఫైల్ మీద ఏకాగ్రత కుదరలేదు. ఆఫీస్ టైం అయ్యే వరకు ఏదో చేశాననిపించి అన్నీ సర్దేసి ఆఫీస్ నుండి బయటపడింది. అదృష్టవశాత్తు బస్సు తొందరగానే దొరికింది. మళ్ళా ఇంటికి వెళ్ళగానే చేయాల్సిన పనుల్ని పునశ్చరణ చేసుకుంటూ ఆలోచనలో పడింది. యమున ఇంటికి వెళ్ళగానే స్నానం చేసి అద్దంలో చూసుకుంటూ జడ విప్పి ముడేసుకుంటూ అద్దం ముందు నిలబడింది. అందులో అమ్మ ముఖం కనపడింది. ఉమ్మడి కుటుంబంలో పెద్ద కోడలుగా ఉండి కోడి కోతతో పాటు లేచి బొంగరంలా పని చుట్టూ ఇల్లంతా తిరిగి తిరిగి సంసారాన్ని చక్కబెట్టుకుని అర్ధరాత్రి ఏ జామునో అలసిపోయి పక్క మీదకు చేరే అలసిపోయిన అమ్మ ముఖం. అంతకుముందు అప్పుడప్పుడు అద్దంలో ముఖం చూసుకుంటూ ఈ వయసులో ఉన్నప్పటి అమ్మ ముఖాన్ని అక్క ముఖాన్ని గుర్తు తెచ్చుకుంటూ పోలికలు బాగా ఉన్నాయి అనుకోవటం గుర్తు వచ్చింది. పోలికలు ముఖ కవళికలోనే కాదు, జీవన విధానంలో కూడా పేలవంగా నవ్వుకుంది యమున. అంతలో పిల్లలు ట్యూషన్ నుండి వచ్చారు. వాళ్ళని స్నానాల గదిలోకి తోసి తాను కూడా కాస్తంత కాఫీ వెచ్చబెట్టుకుని పిల్లలకి పాలు, స్నాక్స్ ప్లేట్లలో సర్దింది. ఆఫీస్ నుండి వస్తూ తెచ్చిన కూరగాయల్ని ఫ్రిడ్జ్లో సర్ది రేపటి వంటకు చిక్కుడుకాయలు పళ్ళెంలో వేసుకుని ముక్కలు చేస్తూ టీవీ ఆన్ చేసింది. ప్రతి ఛానల్లోనూ వార్తల్లో ఒకదాని తర్వాత ఒకటి బ్రేకింగ్ న్యూస్లు. భార్య తాను చెయ్యమన్న కూర చేయలేదని చెయ్యి నరికిన భర్త, ఆడపిల్లను కన్నదని కిరోసిన్ పోసిన భర్త, పెళ్లి చేసుకుని వదిలేశాడని భర్త ఇంటి ముందు ధర్నా చేస్తున్న భార్య.
ఇలా ఇలా ఎన్నో విసుగు పుట్టి సీరియల్ చూద్దామని ఛానల్ మార్చింది. వంట చేస్తున్న అత్తగారు తన కోడల్ని చంపటానికి కూరలో విషం కలుపుతున్న సీరియల్ ఒక దాంట్లో, తోటి కోడలికి కాఫీ కప్పులో నిద్ర మాత్రలు కలిపే అమ్మాయి ఒక దగ్గర, భార్య మీద అనుమానంతో చెంప చెళ్ళు మనిపిస్తున్న భర్త ఒక ఛానల్లో. ఛట్ అని టక్కున ఆపేసింది. తల బద్దలవుతున్నట్లు ఉంటే కాఫీ గటగటా తాగి చిక్కుడుకాయలు కోస్తూ ఆలోచనలో పడింది యమున. పిల్లలిద్దరూ పాలకప్పులు పట్టుకుని తల్లికి చెరువు వైపు కూర్చుని ఆ రోజు స్కూల్లో జరిగిన కబుర్లు మొదలెట్టారు. అమ్మా, ఈరోజు క్లాస్లో ఏమైందో తెలుసా? సోషల్ స్టడీస్లో కుటుంబంలో స్త్రీలు ఇంటి పనులు చేస్తారని, పురుషులు పొలం పనులు, ఆఫీసు మొదలైన పనులు చేసి డబ్బు సంపాదించి కుటుంబాన్ని నడుపుతారు కనుక వారు కుటుంబానికి యజమానులని మా సార్ చెప్పారు. అప్పుడు నేను స్త్రీలు కూడా ఉద్యోగం చేసి సంపాదిస్తారు కదా, వాళ్ళెందుకు యజమానులు కారు అని అడిగాను. మా సారు కూర్చో అని కోప్పడ్డారు. మా క్లాస్లో మరో అమ్మాయి లేచి, మా నాన్నకి ఉద్యోగం లేదు, మా అమ్మే పనిచేసి మా కుటుంబాన్ని నడుపుతుంది, మరి మా అమ్మే కదా యజమాని అంది. దాంతో సార్ ఎప్పుడూ ఇంటి యజమాని ఇంటి పెద్ద మగవారే అని చెప్పి మమ్మల్ని మాట్లాడనివ్వలేదు. అదెట్లా అవుతుందమ్మా అంది యమున కూతురు. పాపని చటుక్కున దగ్గరకు తీసుకుని చెంప మీద ముద్దు పెట్టింది యమున. వాళ్ళని హోంవర్క్ చేసుకోమని చెప్పి ఉత్సాహంగా యమున లేచి వంటింట్లోకి నడిచింది. గత కొన్ని రోజులుగా అద్దంలోనే కాదు, తన ప్రతిబింబాల్లా కనిపిస్తున్న తన చుట్టూ ఉన్న వాళ్ళ జీవితాలు మనసుని మెలిపెడుతున్నాయి. కాలం ఎంత మారుతోన్నా స్త్రీ పురుషుల మనస్తత్వాలు మారకపోతే ఎప్పటికీ స్త్రీ జీవితంలో మార్పు రాదు అనే విషయం యమునని కృంగతీస్తుంది. ఈ మార్పు సాధించటానికి రేపటి తరం మనసులనే మలచవలసిన అవసరం ఉంది. కానీ అంతకంతకు మనుషుల్ని వెనక్కి నడిపించేలా మూర్ఖపు ఆలోచనలు, మూఢనమ్మకాలని మనసుల్లో నింపేలా అనేక ప్రభావాలకి సమాజం లోనవుతుంది. యమున మనసు పలు రకాల ఆలోచనలతో గజిబిజిగా ఉంది. పిల్లలకి భోజనాలు పెట్టి తాను కూడా కాస్త తిని పక్కలు సర్దింది. భర్త వచ్చేటప్పటికి పదకొండు గంటలు దాటుతోంది. పిల్లల గదిలోకి వెళ్ళి టేబుల్ మీద చిందర వందరగా ఉన్న పుస్తకాలవి సర్ది యథాలాపంగా అక్కడ వార్డ్రోబ్లోకి ఉన్న అద్దంలోకి చూసింది. ఇప్పుడు కూడా యమునకి ఆమె ముఖం కనిపించలేదు. ప్రశ్నించటం నేర్చుకున్న కూతురి ముఖం నవ్వుతూ కనిపించింది. అద్దంలోని కూతురి ముఖంలోకి భవిష్యత్తు మీద ఆశతో చూసింది యమున.
అద్దంలో ఒకరోజు శీలా సుభద్రాదేవి గారి రచన విన్నారు కదా. ఈ కథ వినిపించడానికి అనుమతినిచ్చిన శీలా సుభద్రాదేవి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, ముఖ్యంగా స్త్రీ మిత్రులారా, ఈ కథ విన్నారు కదా. ఈ కథలో యములలో మనందరమే కనిపిస్తున్నాము కదా. పురుషుల్లో కూడా ఈ కథను అర్థం చేసుకునేవారు తప్పకుండా ఉంటారు. పని భాగస్వామ్యం తప్పకుండా ప్రతి ఇంట్లోనూ కూడా అవసరమే. స్త్రీలనే ఇంటా బయట చాకిరికి గురి చేయటం, నిర్లక్ష్యం వహించటం సరికాదు కదా. ఇంత చిన్న కథలోనే మంచి సందేశాన్ని వినిపించిన రచయితకి ధన్యవాదాలు తెలియజేసుకుందాము. మళ్ళీ మరొక మంచి కథతో రేపే మీ ముందుకు వచ్చేస్తాను. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నో ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాను. ఇంకా రెండు మూడు కథలను కూడా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మళ్ళీ రేపే వచ్చేస్తాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.